నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
హలో అండి, I'm Sujatha Stephen, nutritionist from Yashoda Hospitals. So ఈరోజు మనం ఈ చిల్లీస్ అంటే మిరపకాయలు అండ్ చిల్లీ పౌడర్ అండ్ వీటి వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ వీటిని ఎంతవరకు తీసుకోవాలి దాని గురించి తెలుసుకుందాం. సో ఈ చిల్లీస్ అన్నవి మన ఇండియన్ క్యూజిన్లో చూస్తే కనుక చాలా it's a very important ఇంగ్రీడియంట్గా మనం చెప్పుకోవచ్చు. మనం చేసే ప్రతి వంటలోనూ చిల్లీస్ని మనం ఐదర్ రెడ్ చిల్లీస్ కానీ green chillies కానీ అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చిల్లీస్ని మనం రెగ్యులర్గా మన వంటకాల్లో వాడుతూ ఉంటాం. ఇవి మన కొన్ని తరాల నుంచి మన ట్రెడిషనల్ ఇండియన్ కల్చర్లో ఈ చిల్లీస్ వాడటం అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ డిఫరెంట్ ఏరియాస్ని బట్టి మనం ఎంత చిల్లీస్ని వాడతాం అన్నది ఉంటుంది. కొన్ని ఏరియాస్లో చాలా ఎక్కువ శాతం చిల్లీస్ పౌడర్ని కానీ చిల్లీస్ని వాడే ఉంటారు, కొంతమంది చాలా తక్కువ వాడే వాళ్ళు ఉంటారు. బట్ ఓవరాల్ చూస్తే మన ఇండియన్ వంటకాల్లో తప్పకుండా చిల్లీస్ ఒక ముఖ్యమైన ఒక ఐటెంగా మనం చెప్పుకోవచ్చు. సో ఈ చిల్లీస్ వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం వీటిని ఇంక్లూడ్ చేయడానికి ఒకటి కారణం ఏంటంటే దీంట్లో not only మనకి ఒక ఫ్లేవర్ ఇవ్వడమే కాదు, it helps in enhancing the aroma of that ఆ ఫుడ్ ఒక స్మెల్ మంచిగా రావడము, టేస్ట్ కోసం మనం యాడ్ చేస్తుంటాం. యాజ్ అ ప్రిజర్వేటివ్గా కూడా మనం యాడ్ చేస్తూ ఉంటారు దీన్ని. పికిల్స్లో వాటిలో చిల్లీ పౌడర్ని యాడ్ చేయటం మనం చూస్తూ ఉంటాం. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అని చూస్తే కనుక ఈ చిల్లీస్లో ముఖ్యంగా ఏంటంటే క్యాప్సిన్ అనే ఒక ఎలిమెంట్ ఏదైతే యాక్టివ్ కాంపౌండ్ ఉంటుంది, అది చాలా వరకు పెయిన్ రిసెప్టర్గా కూడా అంటే పెయిన్ రిలీవింగ్గా కూడా పనిచేస్తుంది. అలానే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, యాంటీ క్యాన్సర్ గా కూడా ఇది పనిచేస్తుంది. అండ్ ఆల్సో మనకి కోల్డ్ కాఫ్ వీటి నుంచి రాకుండా ఉండడానికి కూడా ఈ ఎప్పుడైతే మనం ఈ చిల్లీస్తో కూడిన ఫుడ్ తీసుకోవడం వల్ల కొంతవరకు మనకి కోల్డ్ కాఫ్, నాజల్ క్లియరెన్స్ రావడం, సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అండ్ దీనివల్ల మనకి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. అండ్ ఇమ్యూనిటీని బూస్టప్ చేయటం కానీ, తర్వాత డైజెషన్ని ఎన్హాన్స్ చేయడానికి కానీ, ఇలా ఎన్నో రకాలైన బెనిఫిట్స్ ఉన్న ఈ చిల్లీస్ని మనం రెగ్యులర్గా మన ఆహారంలో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాము. అండ్ దీని వల్ల మనకి not only taste అనే కాకుండా అండ్ ఆల్సో ఇది మనకి ఒక ఇమ్యూన్ బూస్టింగ్గా కానీ నా వరకు మనకి క్యాన్సర్స్ నుంచి మనల్ని కాపాడటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మనం రెగ్యులర్గా వాడటం కూడా మంచిదే. కానీ దీని వల్ల కూడా కొంత మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా మనం తెలుసుకోవాలి. ఈ టూ మచ్ రెడ్ చిల్లీస్ని మనం వాడటం వల్ల కూడా కొంతవరకు స్టమక్ ఇరిటేషన్ రావచ్చు, గ్యాస్ట్రిక్ అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ దాన్ని మనం ఎప్పుడైతే మంచి క్వాలిటీ ఉన్న చిల్లీ పౌడర్ వాడటం కూడా చాలా ముఖ్యం. సో ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే చాలా చిల్లీ పౌడర్స్ కూడా అడల్టరేటెడ్ ఉండటం వల్ల దాంట్లో కలిపే ఈ అడల్టరేటెడ్ ఫుడ్ ఐటమ్స్ని ఏదైతే మిక్స్ చేస్తున్నారో కలర్స్ని మిక్స్ చేయటం వల్ల కూడా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇండైజెషన్స్ వచ్చే ఛాన్సెస్ అండ్ హెల్త్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అందువల్ల మనం అలాంటివి తీసుకోకుండా మంచి క్వాలిటీ ఇంట్లో తయారు చేసిన చిల్లీ పౌడర్ వాడటం చాలా వరకు ముఖ్యం. అండ్ ఈ చిల్లీ పౌడర్స్ వాడేటప్పుడు కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం సరైన దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే స్కిన్ ఇరిటేషన్ రావడం, ఐస్ ఇరిటేషన్ అవ్వడం, తర్వాత దీనివల్ల గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అందువల్ల మనం చిల్లీస్ని ఒక మోడరేట్గా మనం వాడటం చాలా ముఖ్యం. చాలామంది ఎక్కువ స్పైసీ, టూ మచ్ ఘాటుగా ఉండే ఫుడ్ని తింటూ ఉంటారు. దీనివల్ల లాంగ్ రన్లో వాళ్ళకి గ్యాస్ట్రిక్ అల్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఎక్కువ వాడటం వల్ల కూడా మనకి ఎక్కువ బెనిఫిట్స్ అనేవి మనం టూ మచ్ తీసుకుంటే ఎక్కువ ఇమ్యూనిటీ పెరుగుతుంది, లేకపోతే అట్లా కూడా ఏముండదు. దాన్ని మనం చాలా వరకు రిక్వైర్డ్ అమౌంట్లో తీసుకోవడం, దానివల్ల మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ ఆల్సో మనకి ఒక మంచి టేస్ట్తో పాటుగా ఒక మంచి స్మెల్ కూడా ఆ ఫుడ్కి రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సో దాన్ని చాలా వరకు తక్కువ దాన్ని యూజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మనం తీసుకునే ఆహారంలో క్వాలిటీ is చాలా ఇంపార్టెంట్. అండ్ మంచి క్వాలిటీ చిల్లీ పౌడర్స్ వాడటం చాలా వరకు మంచిది. అండ్ ఈ చిల్లీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి వాటిని ఏ రూపంలో దాన్ని మనం ఇంక్లూడ్ చేసుకుంటాం అన్నది చాలా వరకు చూసుకొని దాన్ని ఇంక్లూడ్ చేసుకోవటం మంచిది. అండ్ మనం తీసుకునే ఆహారంలో వీటిని తీసుకోవడం వల్ల వైటమిన్ సి అధికంగా కూడా ఉంటుంది కాబట్టి వీటిల్లో దానివల్ల మనకి ఇమ్యూనిటీ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ప్రోటీన్స్, క్యాలరీస్, తర్వాత వీటితో పాటు మనం తీసుకునే చిల్లీస్లో కొంతవరకు వైటమిన్ సి, ఫైబర్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీటిని మనం డైలీ ఇంగ్రీడియంట్గా మనం వాడచ్చు. కానీ తక్కువ మోతాదులో వాడటం వల్లనే మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల టూ మచ్ చిల్లీస్ వాడకుండా మనం తక్కువ ఇంక్లూడ్ చేసుకుంటూ మనం రెగ్యులర్గా మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. But quality is also very important.